ఉపవాచకంలో 3వ పాఠం ఎలుకమ్మ పెళ్ళి. ఇందులో తుంగభద్రా నది ఒడ్డున ఒక ఊరు ఉండి అందులో బ్రహ్మయ్య అతని భార్య నివసిస్తూ ఉండేవాళ్ళు. అయితే వాళ్ళకు చాలా కాలంగా పిల్లలు ఉండరు. ఒకరోజు ఒక ఎలుకను తీసుకొని బ్రహ్మయ్య భార్య అతన్ని తన కూతురుగా మార్చమని అడిగితే కూతురుగా మారుస్తాడు. మార్చిన తర్వాత ఆమె పెళ్లి వయసుకు వచ్చిన తర్వాత పెళ్లి చేద్దామని సూర్యుణ్ణి, అంతకంటే గొప్పవాడైన మేఘాలను, అంతకంటే గొప్పవాడైన పర్వతంను ఇలా అందరినీ ఆమె ముందు నిలబెట్టి చేసుకోమని అడిగితే ఆమె చివరకు ఎలుకను చేసుకుంటుంది. ఇది ఈ పాఠం యొక్క మొత్తం కథ. ఉపవాచకంలో 4వ పాఠం తెలంగాణ పల్లెలు సంస్కృతి. ఈ తెలంగాణ పల్లెలు సంస్కృతిలోని ముఖ్యమైన అంశాలను చూద్దాం. కొత్తంత పండుగ లేదు, అత్తంత ఆత్మ లేదు అన్నది తెలంగాణలో ఒక సామెత. పంట పండగానే ప్రతి ఇంట్లో చేసుకునే పండుగ కొత్త. ఏడాదిలో రెండుసార్లు పంటను తీస్తారు కాబట్టి కొత్త పండుగను రెండుసార్లు చేసుకుంటారు. యాసంగి కొత్తకు కూరగాయలు కరువు, వానాకాలం కొత్తకు పచ్చటాకులు కరువు అంటారు. యాసంగి పంట ఏప్రిల్ మే నెలలో చేతికి వస్తుంది కాబట్టి అప్పుడే కొత్తను పెట్టుకుంటారు. అప్పుడు నీళ్లు లేక కూరగాయలు పండవు, కానీ పచ్చటాకులు మాత్రం విస్తరాకులకు అనువుగా ఉంటాయి. వానాకాలంలో కూరగాయలు దొరుకుతాయి, కానీ పచ్చటాకులు అదే మోదుగాకులు మాత్రం దొరకవు. కొందరైతే కొత్తనాడు తప్పకుండా చేపల పులుసును వండుకుంటారు. తెలంగాణలో కొత్త పండుగ తెలంగాణ సంస్కృతిలో ఒక భాగంగా మారిపోయింది. పండుగకు, శుభకార్యాలకు కూరాడు పేరుతో కుండను పూజిస్తారు. కొత్త ఇల్లు కట్టుకొని ఇంట్లోకి వెళ్ళినప్పుడు తప్పకుండా మట్టి కుండతో కూరాడును నిలుపుకుంటారు. కొత్తనాడు ఈ కూరాడుకు ఒక ప్రత్యేకత ఉన్నది. కూరాడును కడిగి పూజించి బంతిపూల దండ కట్టి కొత్త అన్నాన్ని నైవేద్యం పెడతారు. ఇప్పటికీ మన తెలంగాణలో చాలా ఇళ్లల్లో కూడా ఈ కూరాడు మనకు దర్శనమవుతుంది.
సాగువాటు నాడు సాగకపోతే సాలంతా ఆగిపోతుంది అంటారు పెద్దలు. సాగువాటు అంటే రైతు వ్యవసాయం పనులు మొదలుపెట్టే రోజన్నమాట. దీన్నే ఏరువాక పండుగ అని లేదా ఏరొంక పండుగ అని కూడా అంటారు. ఈ రోజున రైతులు ఉదయాన్నే లేచి తలంటు స్నానం చేసుకొని వెళ్ళి మొదట పొలంలో నాగలి పట్టుకొని దున్నటం కానీ లేదంటే పారతో 4 తట్టల మట్టిని తవ్విపోస్తాడు. వడ్రంగి వాళ్ళు రైతుకు కావలసిన నాగండ్లను, గొర్రులను, ఇతర కర్ర పనిముట్లను తయారు చేసి ఇచ్చేవారు. కమ్మరి వాళ్ళు కర్రు, కొడవలి, పార, గడ్డపార, బండి కమ్ములు మొదలైన ఇనుప వస్తువులను తయారు చేసి ఇచ్చేవారు. కుమ్మరి వాళ్ళు కుండ, గురిగి, పటువ, ఎసుల, కాగు, గూన వంటి మట్టి వస్తువులను తయారు చేసి ఇచ్చేవారు. అవుసుల వాళ్ళు బంగారు నగలను తయారు చేస్తే, మంగలి వాళ్ళు సవరం పని చేస్తే, పద్మశాలి వాళ్ళు బట్టలు నేసేవారు. మేదరి వాళ్ళు, ఎరుకల వాళ్ళు తట్టబుట్టలను అల్లేవారు. మేరవాళ్ళు బట్టలను కుట్టేవాళ్ళు. కోమటి వాళ్ళు అందరికీ కావలసిన ఇతర సరుకులను అమ్మేవారు. రైతులు తమకు కావలసిన వస్తువులను వీళ్ళ నుంచి తీసుకొని పొలం దున్ని పంటను పండించేవాళ్ళు. పండించిన పంటను అన్ని కులాల వారికి ఎరం పేరుతో పంచేవారు. నూనె కోసం పల్లికాయలు, నువ్వులు, కుసుమలను పండించేవాడు. వీటిని గానుగ పడితే అటు మనుషులకు నూనె, ఇటు పశువులకు మేత దొరికేది. చెరుకును పండించి బెల్లం తీసేవారు. పాలకుండ అడుగున పాలగోకు ఉండేది. దీనిని కషికతో గీరి పిల్లలకు పెట్టేవారు. గోటీలు, చిరగోనె, కబడ్డీ, గుడ్డిరాజు, ఓమనగుంటలు, గచ్చకాయలు, తొక్కుడు బిళ్ళ, పరమపద సోపానపటం, పచ్చీసు, అష్టాచెమ్మ, మట్టి కుప్పలు, రేసు, కాశేపుల్ల, దాల్దాడి దాసన్నపొడి వంటి ఆటలతో శారీరక దృఢత్వమే కాదు మానసిక ఎదుగుదల కూడా ఉండేది. ఎగ్జామ్లో ఆటల పేర్ల గురించి అడిగే అవకాశం ఉంది. వీటిలో మనకు కొన్ని తెలుసు, కొన్ని తెలియదు కాబట్టి గుర్తుంచుకోండి.
బతుకమ్మ, కోలాటం, జాజిరి, అలావా, చప్పట్లు వంటి ఆటల్లో పాటలు కూడా ఉండేవి. పాటను ఆటను కలిపి లయబద్ధంగా ఆడి పాడటంలో సంగీతం, సాహిత్యాల్లో ప్రవేశం లభించేది. గ్రహణ శక్తి పెరిగేది. పాటల ద్వారా మంచి విషయాలు, చరిత్ర తెలిసేది. ఆలోచన పరిధి పెరిగేది. తరం నుంచి తరానికి ఆచార వ్యవహారాలు తెలిసేవి. భాషా పరిజ్ఞానం అలవడేది. సంప్రదాయపు ఆటల చోట అడుగుపెట్టిన క్రికెట్ పిల్లలకు ఆవేశాన్ని, కోపాన్ని తప్ప ఆనందాన్ని ఇవ్వలేకపోతున్నది. చెరువు నీళ్లను పొలాలకు సమంగా పంచడానికి పెద్ద నీరటికాడు ఉండేవాడు. ఇతడు తూములను జాగ్రత్తగా చూసుకుంటూ నీళ్లను కాల్వలకు సమంగా పంచేవాడు. పెద్ద నీరటికాడు పదవి వంశపారంపర్యంగా వచ్చేది. కానీ చిన్న నీరటిగాళ్లను ఆయా పొలాల రైతులే నియమించుకునేవారు. ఈ నీరటికాళ్ళు వడ్ల కల్లాల మీద రైతుల దగ్గర వడ్లను ఎరంగా తీసుకునేవారు. ఒకరి ఇంట్లో లగ్గం జరుగుతుందంటే కుమ్మరి వాళ్ళు పోలుముంతలు, కూరటి కుండలు ఇవ్వటం, మంగలివారు మైలపోలు తీయటం, బత్తినివారు సన్నాయి వాయించడం, తమ్మలివారు పూలు అల్లివ్వటం, చాకలివారు పత్రికలు పంచటం, సమాచారం చేరవేయటం, అవసలివారు పుస్తెలు మెట్టలు తెచ్చియడం చేసేవారు. బ్రాహ్మణులు సంప్రదాయబద్ధంగా వివాహం చేసేవారు. ఊరిలో ఒక్కరింట్లో లగ్గం అయితే అందరికీ పని ఉండేది. కొందరి ఇండ్లల్లో దేవుని అర, మంచాల అనగా మొగసాల, గర్షె అర, బంకులు, వంటిల్లు అని వేరువేరు గదులు ఉండేవి. అర అంటే గది అని అర్థం. ధాన్యాన్ని నిల్వ చేయటానికి గరిషె అరను ఉపయోగించేవారు. పల్లెల్లో ప్రజలు నాటకాలు, యక్షగానాలు, బుర్రకథలు, ఒగ్గు కథలు, చిందు బాగోతాలతో కాలక్షేపం చేసేవారు. వీటితో ప్రజలకు మంచి సందేశం అందేది.